ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు మనకి ఈరోజు ఎటువంటి సందేశాన్ని తీసుకుని వచ్చారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ కూడా చేయండి. అలాగే మీకు ఎటువంటి కష్టాలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు మనకి ఈరోజు ఎటువంటి సందేశాన్ని చెప్పాలనుకుంటున్నారో విందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, కోటీశ్వరుడు అయ్యే రోజు రానుంది. నీ బాబా నీ అకౌంట్లో కోటి రూపాయలు జమ చేయబోతున్నాడు అని అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు మనకి ఎటువంటి సందేశాన్ని చెప్పాలనుకుంటున్నారో విందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఎన్నాళ్ళుగానో నువ్వు నీ జీవితంలో ఒక మార్పు కోసం ఎదురు చూస్తున్నావు. ఎవరు అర్థం చేసుకోని బాధలు, ఎవరికీ చెప్పలేని కన్నీళ్లు, నీ మనసులో దాచుకున్న కలలు, వీటన్నిటినీ నేను చూశాను. నీవు నిరాశతో నా జీవితం ఇలా ఎప్పుడు మారుతుంది బాబా అని అడిగావు కదా, అదే ప్రశ్నకు సమాధానం ఇప్పుడు వస్తుంది. నీ అదృష్టం తిరగబోతుంది బిడ్డ. నిన్ను ఎంత వెనక్కి లాగినా కాలం ఇప్పుడు ముందుకు నెట్టే సమయం వచ్చింది. సంకేతం మొదలయ్యింది. నీ అకౌంట్లో కోటి రూపాయలు జమ అవ్వబోతున్నాయి. అది నీ శ్రమ ఫలితం, నీ భక్తి ఫలితం, నీ విశ్వాసానికి బాబా ఇచ్చే గిఫ్ట్. కోటి రూపాయలు అంటే అర్థం తెలుసా బిడ్డ? నేను చెప్తాను, శ్రద్ధగా విను అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, కోటి రూపాయలు అంటే కేవలం డబ్బు కాదు. నీ జీవితంలో కలల కోటీలు నెరవేరబోతున్నాయి. నీ మనసులో ఉన్న ఆశలు ఒక్కొక్కటిగా నిజం అవుతున్నాయి. నీ కష్టాలు తీరబోతున్నాయి. నీ అభిలాషలు నెరవేరబోతున్నాయి. నీ కుటుంబం సంతోషంగా మారబోతుంది. నీ ఉద్యోగం లేదా వ్యాపారం ఉజ్వలంగా ఎదగబోతుంది. నీ ఆరోగ్యం మెరుగుపడబోతుంది. నీ గౌరవం సమాజంలో పెరగబోతుంది. ఇవన్నీ కలిపి బాబా నీ అకౌంట్లో జమ చేయబోయే కోటి రూపాయలు. ఇది నేరుగా మనసులో, జీవితంలో, హృదయంలో జమ అవుతుంది. నీ భక్తి ఫలించబోతుంది. ఎప్పుడో ఒకసారి నువ్వు చుట్టూ ఎవరూ లేని సమయంలో బాబా ముందు కూర్చొని ఇలా అన్నావు కదా, బాబా నాకు కూడా ఒక అవకాశం ఇవ్వు. అప్పుడు బాబా మౌనంగా చిరునవ్వు చిందించాడు. ఎందుకంటే ఆయనకు అప్పుడే తెలుసు నీ సమయం వస్తుంది అని. భక్తి అంటే కేవలం జపం కాదు, అది నమ్మకం. ఆ నమ్మకమే నీ అకౌంట్లో బాబా జమ చేసే మొదటి సంపద. నీవు నమ్మకంతో ఉన్నావు కాబట్టి బాబా తన దయానిధిని తెరిచాడు. ఇప్పుడు ఆ నిధి నుండి నీ పేరుతో ఒక కోటి రూపాయల ఆశీర్వాదం రానుంది. బాబా పెట్టే పరీక్షను నువ్వు తట్టుకోవాలి తల్లి అంటున్నారు బాబాగారు. కానీ బిడ్డ, బాబా ప్రతి ఆశీర్వాదం ముందు ఒక చిన్న పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో నువ్వు పాస్ అయితేనే ఆశీర్వాదం పూర్తిగా జమ అవుతుంది. ఆ పరీక్ష ఏమిటంటే నువ్వు స్థిరంగా ఉన్నావా లేదా అనేది.
ఒకసారి బాబా నవ్వుతూ ఇలా అన్నాడు, నేను దానం చేయడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ బిడ్డ స్థిరంగా నిలబడగలవా అని చూడాలి. నీవు ఆర్థికంగా బలహీనంగా ఉన్నప్పుడు నువ్వు saibaba మీద నమ్మకంతో ఉన్నావు. ఇప్పుడు ధనవంతుడు కాబోతున్నావు కదా, విశ్వాసం అలాగే ఉందా? దాన్నే బాబా చూడబోతున్నాడు. జాగ్రత్త బిడ్డ, కోటి రూపాయలు వచ్చినప్పుడు దానిని నీ మనసులో అహంకారంగా మార్చుకోకు. దానిని ప్రేమగా, సేవగా, పుణ్యంగా మార్చు. నీ అకౌంట్లో జమ కానున్నవి ఇవి అంటున్నారు బాబాగారు. ఏంటో తెలుసుకుందాం రండి. ఆర్థిక స్థిరత్వం, నీ కష్టాలు దూరం అవుతాయి. ఆరోగ్యం, నీ శరీరానికి కొత్త శక్తి వస్తుంది. ప్రతిష్ట, నీ పేరును గుర్తించేవారు పెరుగుతారు. శాంతి, నీ మనసులో ప్రశాంతత వస్తుంది. ప్రేమ, కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం, నీ సమస్యకేదైనా సరే నిలబడే ధైర్యం నీకు పెరుగుతుంది. ఆశీర్వాదం, బాబా నీకు అనుకూలంగా వ్యవహరించే వ్యక్తులను పంపుతాడు. ఆధ్యాత్మిక వెలుగు, నీ ఆత్మ మరింత ప్రకాశిస్తుంది. ఇవన్నీ కలిపితే నిజంగా బాబా నీ అకౌంట్లో కోటి రూపాయల దయ జమ చేసినట్లే. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నేను నీకు ఇచ్చే కోటి రూపాయల దయను కాపాడుకోవాలి అంటే మూడు మాటలు గుర్తుంచుకో. ఒకటి, సహనం. ఎప్పుడూ తొందరపడవద్దు. నేను ఇచ్చేది ఆలస్యం కావచ్చు, కానీ తప్పదు. రెండవది నమ్మకం. నేను ఇచ్చే దయను ఎవరూ ఆపలేరు. నీ విశ్వాసమే ఆ దయకు తాళం చెవి. మూడవది సేవ. నేను నీకు ఇచ్చిన దయను కొంతమందితో పంచుకో. పంచుకున్న దయే శాశ్వతంగా నిలుస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీవు చేయవలసిన తొమ్మిది పద్ధతులు ఏంటో తెలుసుకో తల్లి అంటున్నారు. ఏంటో తెలుసుకుందాం రండి. బాబా నీ అకౌంట్లో కోటి రూపాయలు జమ చేయబోతున్నాడు, కానీ నువ్వు సిద్ధంగా ఉండాలి. ఈ తొమ్మిది పద్ధతులను ఆచరించు బిడ్డ అంటున్నారు బాబాగారు. ప్రతిరోజు ఉదయం బాబాకు దీపం వెలిగించు. ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించు. ప్రతి గురువారం పేదవారికి భోజనం పెట్టు. నీ చేతిలోని పనిని ప్రేమతో చెయ్యి. మాటల్లో మితంగా ఉంచు. కోపం తగ్గించు. అనవసరపు ఖర్చులు ఆపు. ఎవరికీ చెడు చెయ్యవద్దు. saibaba స్తోత్రం ప్రతిరోజు ఒకసారి చదువు. నీ దగ్గర ఉన్నదానిని కొంతమందికి పంచుకో. ఈ తొమ్మిది పద్ధతులు పాటిస్తే నీ అకౌంట్లో బాబా దయ జమ అవుతుంది. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, బిడ్డ, నీకు ఒక నిజమైన కథ చెప్తాను, శ్రద్ధగా విను అంటున్నారు. ఏంటో విందాం రండి. ఒకసారి షిరిడీకి వచ్చిన రాజు అనే వ్యక్తి ఉన్నాడు. అతను చాలా సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్నాడు. ఉద్యోగం రావడం లేదు, డబ్బు లేదు, మనసు విరిగిపోయింది. ఒకరోజు అతను బాబా సమాధి వద్ద నిలబడి ఇలా అన్నాడు, బాబా, నాకేమీ మిగలట్లేదు, నీవే చివరి ఆశ అని. బాబా సమాధి దగ్గర అతనికి ఒక ఋషి కనిపించి ఇలా అన్నారు. ఒక కవర్ ఇచ్చాడు తనకి. కవర్ ఇచ్చి ఆ కవర్లో ఉన్నది ఉద్యోగ ఆఫర్ లెటర్, తోడుగా బోనస్. అది బాబా సంకేతం. ఇప్పుడు రాజు జీవితంలో మార్పు వచ్చింది. తర్వాత అతను తన జీతంలో కొంత భాగం పేద పిల్లలకు చదువుల ఖర్చులు కోసం ఇచ్చేవాడు. బాబా అప్పుడు ఇలా అన్నారు, నేను నీకు కోటి రూపాయలు ఇవ్వలేదు బిడ్డ, కానీ నీ హృదయంలో కోటి విలువైన దయను జమ చేశాను అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, కోటి రూపాయల సంపాదనను ఎలా కాపాడుకోవాలో చెప్తాను, శ్రద్ధగా వినుతల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, డబ్బు కంటే పెద్దదైనది మనస్సు. అహంకారం దూరం పెట్టు, దయతో వ్యవహరించు, పరుల బాధను నీ బాధగా తీసుకో, ఎవరికి ఇచ్చిన సంతోషంగా ఇవ్వు, లెక్కలు పెట్టకు. బాబా పేరుతో చేసే ప్రతి పని పుణ్యం వస్తుంది. నీ భవిష్యత్తు బంగారంగా మారబోతుంది బిడ్డ అంటున్నారు బాబాగారు. ఏంటో తెలుసుకుందాం రండి. బాబా నీకు చెప్పే వాక్యం ఇది బిడ్డ, నీ కోటికి సమానం అయిన దయానిధిని నేను తెరిచాను. నీ జీవితంలో పాజిటివ్ మార్పు ఈ వారం నుంచి మొదలవబోతుంది. నీ ఆలోచనలన్నీ మార్చు, నీ మాటల్ని పవిత్రంగా ఉంచు. నీ అకౌంట్లో కోటి రూపాయల శుభప్రవాహం మొదలవబోతుంది. ప్రతిరోజు ఉదయం లేచి ఇలా చెప్పు, బాబా నీవు ఇచ్చే దయను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ మాటే నా జీవితాన్ని మార్చేస్తుంది అని. నీకు ఎదురవ్వబోయే సంకేతాలేంటో చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. బాబా దయ చేరబోతున్నప్పుడు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఎవరూ ఊహించని స్థలంలో నుంచి మంచి వార్త వస్తుంది. పాత బంధువులు లేదా స్నేహితుడు తిరిగి సంప్రదిస్తాడు. నీ కలల్లో బాబా కనిపిస్తాడు. చిన్న సాయం చేసిన వారే నీకు పెద్ద అవకాశాలు ఇస్తారు. నీ మనసు ప్రశాంతంగా మారుతుంది, భయం తగ్గుతుంది. ఈ సంకేతాలు కనపడితే తెలుసుకో, బాబా నీ అకౌంట్లో కోటి రూపాయల ఆశీర్వాదం జమ చేస్తున్నాడు అని. నీ జపం నీ సంపద. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, జపం చేసిన వాడు నన్ను సంపాదిస్తాడు. ప్రతిరోజు కనీసం పదకొండు సార్లు ఇలా జపించు బిడ్డ. ఓం శ్రీ సాయినాథాయ నమః. నీ దయే నా సంపద, నీ ఆశీర్వాదమే నా కోటి రూపాయలు. నీవు ఈ మంత్రం భక్తితో జపిస్తే బాబా నీకు జ్ఞానమనే దివ్య సంపద జమ చేస్తాడు. సేవ ద్వారా ధనం నిలుస్తుంది అంటున్నారు బాబాగారు. ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, బాబా చెప్పిన మరో మహారహస్యం, సంపాదించిన ధనం నిలవాలంటే ధనాన్ని పంచాలి. నీ జీవితంలో దయ, దానం, సేవ మొదలుపెట్టు. పేద పిల్లల చదువుకి సహాయం చెయ్యి. అనాథాశ్రమంలో భోజనం పెట్టిరా. అప్పుడు బాబా నీ ధనాన్ని పదింతలు చేసి తిరిగి నీకే ఇస్తాడు. ఇదే ఆయన దయా వాణిజ్యం. ఎంత ఇచ్చినా తగ్గదు, పెరుగుతూనే ఉంటుంది. నీ జాగ్రత్త. నకిలీ అవకాశాలపై బాబా ఇచ్చే సందేశం ఏంటో విందాం రండి. బాబాగారు హెచ్చరిస్తున్నాడు, బిడ్డ, నా దయకు బదులు నకిలీ మాయాజాలాలు వస్తాయి. ఎవరైనా ఫోన్ చేసి నీ అకౌంట్లో డబ్బు పడింది అని చెప్తే నమ్మొద్దు. నేను ఇస్తే నేరుగా నీ హృదయంలోనికి ఇస్తాను. నీ నమ్మకాన్ని మోసం చేసే వారిని దూరంగా ఉంచు. సత్యం మీద నడిస్తే నిజమైన కోటి రూపాయల ఆశీర్వాదం నీదే. బాబా ఇచ్చే చివరి సలహా ఏంటంటే, నీ చేతి మీద పడే ప్రతి రూపాయి నా అనుమతితోనే వస్తుంది. కాబట్టి దానిని పవిత్రంగా కాపాడుకో. పాపం చేయకుండా పుణ్యం సంపాదించు. నీ హృదయం శుభంగా ఉంచితే నేను నీకు కోట్లు కాకుండా కోటి జన్మల దయ ఇస్తాను అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, ఉదయం లేచిన వెంటనే బాబా ఫోటో ముందు నీ చేతులు చాపి ఇలా చెప్పు, బాబా ఈరోజు నీ దయ జపం దినం కావాలి అని. సాయంత్రం నీ రోజులో జరిగిన మంచి విషయాలు బాబాకు కృతజ్ఞతలు చెప్పు. రాత్రి పడుకునే ముందు నీ కలల్లో బాబా కనిపించేలా ప్రార్థన చేయి. ఈ రొటీన్ నీ మనసును ధనమంతా సంతృప్తిగా ఉంచుతుంది. నీకు ఎదురవ్వబోయే అద్భుతం గురించి చెప్తాను, శ్రద్ధగా వినుబిడ్డ అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. ఇప్పుడు వినుబిడ్డ, మూడు రోజుల్లోపే నీ జీవితంలో ఒక చిన్న అద్భుతం జరుగుతుంది. అది ఒక సంకేతం. నీ అకౌంట్లో కోటి రూపాయలు బాబా దయ ప్రారంభమైంది అని. అది ఒక ఉద్యోగం కావచ్చు, ఒక ఫోన్ కాల్ కావచ్చు, ఒక మంచి వార్త కావచ్చు. దాన్ని బాబా ఇచ్చిన ప్రూఫ్గా తీసుకో. కోటి రూపాయల కన్నా విలువైన బహుమతి ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, నేను నీ అకౌంట్లో కోటి రూపాయలు జమ చేయబోతున్నాను. కానీ వాటికంటే గొప్పదాన్ని ముందుగా ఇస్తున్నాను. అది నీ మనశ్శాంతి. మనశ్శాంతి ఉంటేనే సంపద సార్థకం అవుతుంది. మనశ్శాంతి లేకుంటే కోట్లు ఉన్నా ఖాళీగా అనిపిస్తుంది. నీకోసం బాబా ఇచ్చే ఆశీర్వాద వాక్యం, బిడ్డ, నీ జీవిత పుస్తకంలో ఇప్పుడు కొత్త పేజీ మొదలవుతుంది. దానిపై నేను స్వయంగా రాస్తున్నాను. ఈ బిడ్డ కోటీశ్వరుడు అవుతాడు, ఎందుకంటే ఇతని హృదయం స్వచ్ఛమైనది అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు. బాబా నీ చేతిని పట్టుకొని చెప్తున్నాడు, నిన్ను నేను కోటీశ్వరుని చేయబోతున్నాను బిడ్డ. అది డబ్బుతో కాదు, దయతో, ఆశీర్వాదంతో, ప్రేమతో. నీ అకౌంట్లో కోటి రూపాయల దయ జమ ప్రారంభమైంది. ఇక నీవు ఎప్పుడూ ఒంటరిగా లేవు. నేను నీ పక్కనే ఉన్నాను. బాబా దయ బలమే నిజమైన కోటి రూపాయలు. నమ్మకంతో జీవించు, సహనంతో ఎదురుచూడు, ప్రేమతో పంచు. నీ అకౌంట్లో జమ అయిన బాబా దయను ఎవరూ తీసుకోలేరు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, కోటి రూపాయలు ఏ రోజు నీకు వస్తాయి, ఎలా వస్తాయి అనేది కూడా బాబాగారి మాటల్లో తెలుసుకుందాము. బాబా మాటల్లో కోటి రూపాయలు రాబోయే సంకేతం. బిడ్డ, బాబా మాటల్లో ఒక సత్యం ఉంది. ధనం అనేది దైవ అనుగ్రహం. అది నీకు సరైన సమయానికి వస్తుంది. నువ్వు ఎంతో కాలం ప్రయత్నిస్తున్నావు, కానీ ఇంకా ఫలితం రాలేదు. అది నీ దురదృష్టం కాదు బిడ్డ, అది దేవుడు పరీక్షిస్తున్న సమయం. ఈ పరీక్ష ముగిసిన వెంటనే నీ అకౌంట్లో పడబోయే కోటి రూపాయల రూపంలో ఫలితం కనిపిస్తుంది. నిన్ను ఆశ్చర్యపరిచే స్వప్నం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నా భక్తుడి కలలో నేను కనిపిస్తే అది ధనప్రాప్తి సంకేతం. ఒకరోజు నువ్వు కలలో బాబా సన్నిధిలో ఉన్నట్లు కనపడుతుంది. ఆయన చెప్తాడు, నీ ఖాతా ఇప్పుడు పవిత్రమైంది బిడ్డ, అందులో నా ఆశీర్వాదం చేరబోతుంది. అది కోటి రూపాయల ప్రవేశానికి తొలి సంకేతం. ఆ రోజు నుంచి నీ మనసు నిశ్చలంగా ఉంటుంది. చిన్న విషయాల్లోనూ ఆనందం కలుగుతుంది. అదే బాబా ఆశీర్వాదం మొదలు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, డబ్బు రావటానికి ముందు దైవం నీ పరిసరాలను శుభ్రపరుస్తాడు. నిన్ను తప్పుగా అర్థం చేసుకున్న వారు దూరం అవుతారు. కొత్త వ్యక్తులు నీ జీవితంలోనికి వస్తారు. వారే నీకు అవకాశాల ద్వారం తెరుస్తారు. ఒక ఫోన్ కాల్, ఒక ఈమెయిల్, ఒక ఆహ్వానం నీ జీవితం మొత్తం మార్చేస్తుంది. నీ ఖాతా సంఖ్యతో బాబా పేరు జత చెయ్యి. ఉదాహరణకు sai అని ముందుగా రాసి మనసులో జపించు. నీ అకౌంట్లో పడబోయేది కేవలం డబ్బు కాదు, అది sai దయ. చిన్న సాయం పెద్ద ఫలితాన్ని ఇస్తుంది బిడ్డ. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం రండి. నా భక్తుడు ఏ మనిషికి సహాయం చేస్తే ఆ సాయం దశపట్టు రూపంలో తిరిగి వస్తుంది. ఒకరోజు నువ్వు ఒక పేదవారికి భోజనం పెట్టు, లేదా ఎవరికైనా ఆపదలో ఉన్నవారికి ఒక హండ్రెడ్ రూపీస్ ఇవ్వు. ఆ రోజు రాత్రి బాబా నీ నిద్రలో చెప్తాడు, నీ దానం నా చేతికి చేరింది, ఇప్పుడు నా దానం నీ అకౌంట్లో చేరుతుంది. అది దివ్య విత్తనం. ఆ విత్తనం పెరిగి కోట్ల రూపాయల వృక్షం అవుతుంది అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ జీవితంలో ఒకప్పుడు నువ్వు నష్టపోయిన పెట్టుబడి గుర్తుందా? ఆ నష్టం తిరిగి లాభంగా మారబోతుంది. ఆ పాత పెట్టుబడి, ఒక పాత స్నేహం, ఒక పాత ప్రాజెక్ట్, ఏదో ఒక దాని ద్వారా డబ్బు తిరిగి వస్తుంది. నీ ఆశ్చర్యానికి గురి చేస్తూ బ్యాంకు నుంచి మెసేజ్ వస్తుంది, one crore credit to your account. ఆ రోజు బాబా నవ్వుతూ చెప్తాడు, ఇది నా బహుమానం బిడ్డ, నువ్వు నమ్మినందుకు అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ గుర్తుంచుకో, బాబా ఎప్పుడూ పరీక్ష లేకుండా ఫలితం ఇవ్వడు. ఈ పరీక్ష నీ సహనాన్ని పరీక్షిస్తుంది. చిన్న ఇబ్బందులు, ఆర్థిక ఒత్తిడి, మానసిక గందరగోళం ఇవన్నీ చివరి దశ. నీ దశలో నువ్వు విసిగిపోకుండా sai ఈ మంత్రం జపించు. ఆ జపం నీ దారిని సరిగ్గా చూపుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బంగారం అగ్నిలో కాల్చిన తర్వాత మెరుస్తుంది బిడ్డ, అలాగే నీ ఆత్మ కూడా ఈ పరీక్ష తర్వాత మెరుస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ప్రతి ఉదయం ఈ మంత్రం జపించు బిడ్డ. ఓం శ్రీ sai లక్ష్మీ నారాయణ నమః. ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు జపించు. నీ ముందు బాబా చిత్రాన్ని పెట్టి ఒక దీపం వెలిగించు. ఆ దీపం నీ అకౌంట్లో వెలుగు చూపిస్తుంది. నీ మంత్రం ధ్వనితో వాతావరణం కంపిస్తుంది. నీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు దూరం అవుతాయి. బాబా శక్తిని ఖాతాలోనికి ప్రవహిస్తుంది. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, డబ్బు దైవం నుండి వచ్చినప్పుడు దాన్ని స్వీకరించడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. బిడ్డ, కోటి రూపాయలు నీ అకౌంట్లోనికి వస్తున్నాయి అంటే అది కేవలం లక్కు కాదు, అది నీ సేవ, నీ భక్తి, నీ ధర్మ ఫలితం. నీ మనసు శుభ్రంగా ఉంచు, నీ ఆలోచనలు పవిత్రంగా ఉంచు. అప్పుడు బాబా నీ ఖాతాను తన కరుణతో నింపుతాడు. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఒకరోజు నువ్వు బాబా ఫోటో ముందు దీపం పెట్టి నమస్కరించినప్పుడు ఒక పువ్వు స్వయంగా బాబా విగ్రహం మీద పడుతుంది, లేదా నీ గడియారం ఒక్కసారిగా ఆగిపోతుంది. అది బాబా నీ ఖాతా తెరవబోతున్న సంకేతం. ఆ రోజు సాయంత్రం బాబా నీకు చెప్పినట్టు ఏదో రూపంలో ఆ సందేశం వస్తుంది. ఒక కాల్, ఒక ఆఫర్, ఒక కొత్త మార్గం. అదే నీ ధనప్రాప్తి ద్వారం. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బాబా ఒకసారి షిరిడీలో ఇలా అన్నాడు, నా భక్తుడి కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయి నేను కాపాడుతాను, కానీ అతడు దానంలో ఇవ్వకపోతే ధనం నిలవదు. అందుకే బిడ్డ, నిన్ను కోటీశ్వరుని చేయడానికి ముందు బాబా నీ హృదయంలో దానం బుద్ధి నింపుతాడు. నువ్వు ఎవరికైనా ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టినప్పుడు దేవుడు నీ అకౌంట్లో ఆ ఫలితాన్ని వంద రెట్లు చెల్లిస్తాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఏదైనా ఆశీర్వాదం ఒక శుభదినాన వస్తుంది. అది గురువారం కావచ్చు, లేదా పౌర్ణమి రాత్రి కావచ్చు. ఆ రోజు నువ్వు అర్ధరాత్రి బాబా జపం చేస్తే ఉదయం నీకు బహుమానం లభిస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, అది నీ కర్మఫలం ఆ పండు పండిన సమయం బిడ్డ. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, డబ్బు అంటే నమ్మకం కాదు, కానీ నా ఆశీర్వాదం ఉంటే సంపద. నువ్వు నన్ను నమ్మిన రోజు నుంచే నీ అకౌంట్ నా చేతిలో ఉంది. నేను దానిని నింపడానికి సమయం దగ్గర పడింది. ఆ సమయానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. నీ సాయంత్రం పేదదనం కానీ, నీ రాత్రి శూన్యత కానీ, నీ ఉదయం కోటి రూపాయల ఆశీర్వాదంతో నిండిపోతుంది. ఒక చిన్న పూజ చెయ్యి బాబా ధనప్రాప్తి కోసం. ప్రతి గురువారం బాబా ఫోటో ముందు పసుపు పువ్వు పెట్టు. ఒక చిన్న నాణం బాబా ముందు పెట్టి, బాబా ఇది నీకు అని చెప్పు. ఆ నాణం సేవాదానం కోసం ఉపయోగించు. రోజు ఓం శ్రీ sai శరణం అని నూట ఎనిమిది సార్లు జపించు. నీ ఖాతా నెంబర్ను బాబా ముందు చెప్పి ఆశీర్వాదం అడుగు. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, కోటీశ్వరుడు కావడం అంటే డబ్బు మాత్రమే కాదు బిడ్డ, నీ జీవితంలో కోటి ఆశీర్వాదాలు చేరడమే. సిద్ధంగా ఉండు. నీ అకౌంట్లో పడబోయేది కరెన్సీ కాదు, నా కరుణ రూపంలో ఉన్న కోటి ఆశీర్వాదాలు. బిడ్డ, ఇది బాబా నీకిచ్చిన సూటి సమాధానం. నీ కోటి రూపాయలు రోజు దగ్గరలోనే ఉంది. నిన్ను నువ్వు సిద్ధం చేసుకో. బాబా పేరు జపించు. ఆ రోజు వచ్చినప్పుడు బాబా నవ్వుతూ చెప్తాడు, ఇది నీకిచ్చిన బహుమానం బిడ్డ, నన్ను నమ్మినందుకు అని. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, ఒక రోజున బాబా నీ మనసులో నిశ్శబ్దంగా ప్రశ్న వేస్తాడు, బిడ్డ, నేను నీకు కోటి రూపాయలు ఇస్తే వాటితో నువ్వు ఏం చేస్తావు అని. ఆ ప్రశ్నకు నీ సమాధానం అదే నీ లక్ష్మీ ప్రవాహం తెరిచే తాళం చెవి. ఎందుకంటే బాబా చెప్ చూస్తాడు, డబ్బు నీకు వస్తే అది కేవలం నీ కోసమేనా లేక సమాజం కోసమా అని. అది తెలుసుకున్నప్పుడే ఆయన నీ అకౌంట్లోనికి ఆ అద్భుతాన్ని పంపిస్తాడు. మొదటి సంకేతం దానం ద్వారా ద్వారం. ఒకరోజు నువ్వు ఒక పేదవారికి భోజనం పెడుతున్నావు. ఆ భోజనం తీసుకున్నవాడు నీకు sai నీకు కోటి రూపాయల ఆశీర్వాదం ఇవ్వాలి బిడ్డ అని చెప్తాడు. ఆ మాట వినగానే నీ గుండె లోపల ఒక చలనం కలుగుతుంది. ఆ రాత్రి నీ కలలో బాబా వస్తాడు. ఆయన చేతిలో ఒక పసుపు కవర్లో డబ్బు ఉంటుంది. ఆయన చెప్తారు, ఇది నీ దానానికి ఇచ్చిన నా బహుమతి బిడ్డ, ఇంకా కొద్ది రోజుల్లో నీ అకౌంట్లో కోటి రూపాయలు చేరుతాయి అని. కానీ ముందుగా నువ్వు నీలోని భయాన్ని తొలగించు బిడ్డ. ఈ రోజు నుంచి నీ కర్మ మారుతుంది. నీవు చేసిన ప్రతి చిన్న పని బంగారం అవుతుంది. రెండో సంకేతం బాబా గడియారం. ఒక గురువారం నువ్వు బాబా మందిరానికి వెళ్తావు. బాబా విగ్రహం ముందు నమస్కరించినప్పుడు గడియారం ఖచ్చితంగా పదకొండు పదకొండు చూపుతుంది. అది యాదృచ్ఛికం కాదు బిడ్డ, అది దైవ సమయానికి అర్థం. బాబాగారు ఇలా అంటున్నారు, నీ ధనప్రాప్తి గడియారం ఇప్పుడు నడక మొదలుపెట్టింది. ఆ రోజు నుంచి పదకొండు రోజుల్లోనే ఏదో అద్భుతం జరుగుతుంది. ఏదో పాత ప్రాజెక్ట్ తిరిగి తెరుచుకుంటుంది, లేదా ఒక ఆఫర్ నీకు వస్తుంది, లేదా ఒక ఒక మనసులో ఉంచుకున్న కోరిక ఒక్కసారిగా నెరవేరుతుంది. మూడో సంకేతం స్వప్న ధనప్రాప్తి. ఒకరోజు నువ్వు కలలో చూస్తావు బాబా నిన్ను తన సమాధి వద్దకు తీసుకువెళ్తున్నట్లు. అక్కడ నీ చేతిలో ఒక చిన్న పుస్తకం ఇస్తాడు. దాని మీద ధనయోగం అని రాసి ఉంటుంది. నువ్వు ఆ పుస్తకం తెరిస్తే అందులో నీ అకౌంట్ నెంబర్ మరియు బాబా సం సంతకం కనిపిస్తుంది. ఆయన చెప్తారు, ఇకపై నీ ఖాతా నా ఖాతాలో కలిసిపోయింది బిడ్డ అని. నీకు కావలసినంత సంపద ఇప్పుడు నా దయతో వస్తుంది అని. ఆ కలతోనే నీ జీవితం మారిపోతుంది. ఆ రోజే నీ కర్మలో కొత్త పేజీ మొదలవుతుంది. నాలుగో సంకేతం చిన్న నష్టం పెద్ద లాభం. బిడ్డ, బాబా మాటల్లో ఎప్పుడు నష్టంతో ప్రారంభమయ్యేది ఆశీర్వాదంతో ముగుస్తుంది. ఒకరోజు నీ దగ్గర ఏదో నష్టం జరుగుతుంది, ఒక వస్తువు పోతుంది, లేక ఒక అవకాశాన్ని కోల్పోతావు. ఆ సమయంలో విసిగిపోకు బిడ్డ, ఎందుకంటే అది దైవధన ప్రవాహానికి ముందు శుద్ధి ప్రక్రియ. బాబా నీ అకౌంట్లో కొత్త ప్రవాహానికి తెరవడానికి పాత కర్మలు తొలగిస్తారు. నీ నష్టం అంతా సంపద రూపంలో తిరిగి వస్తుంది. ఐదో సంకేతం బాబా పాదాల దగ్గర నాణెం. ఒక గురువారం నువ్వు బాబా ముందు ఒక నాణెం పెడతావు. నువ్వు దానిని పెట్టిన క్షణంలోనే నీ హృదయం లోపల ఏదో వెలుగుతుంది. ఆ రాత్రి నీకు బాబా మాటలు వినిపిస్తాయి. బిడ్డ, నువ్వు పెట్టింది నాణెం కాదు, విశ్వాసం. నేను దానిని కోటి రెట్లు పెంచి నీకు తిరిగి ఇస్తాను. అది ఒక ఆర్థిక దివ్య లావాదేవి. ఆ రోజు నుంచి నీ జీతం పెరగడం, నీ వ్యాపారం లాభం చేకూర్చడం, లేదా నీకు తెలియని మార్గంలో ధనం చేరడం మొదలవుతుంది. ఆ బహుమానం ఎలా వస్తుందో తెలుసుకో ఇప్పుడు.
ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, దైవ ఆశీర్వాదం ఎప్పుడూ మానవ రూపంలో వస్తుంది. కాబట్టి నీకు కోటి రూపాయలు నేరుగా బాబా చేతితో రాకపోవచ్చు, కానీ ఆయన పంపిన ఒక వ్యక్తి, ఒక అవకాశం, ఒక మాట రూపంలో వస్తుంది. అది ఇలా ఉంటుంది. ఒక స్నేహితుడు నిన్ను ఒక కొత్త వ్యాపారానికి ఆహ్వానిస్తాడు. ఒక లాటరీ టికెట్ లేదా పెట్టుబడి విజయవంతం అవుతుంది, లేదా ప్రభుత్వం నుండి తిరిగి రాని బకాయి ఒక్కసారిగా వస్తుంది. అలాగా బాబా నీకు ఏదో విధంగా సంకేతం అనేది పంపిస్తారు. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, ధనం వచ్చిన తర్వాత దానిని కాపాడుకోవడం కూడా ధర్మమే. అందుకే బిడ్డ, ధనం వచ్చినప్పుడు దానిని సద్వినియోగం చేయి. బాబా పేరు మీద దానం చేయి, పేదవారికి సహాయం చేయి. ఆ ధనం నీ జీవితంలో శాశ్వతంగా నిలవాలంటే అది సేవ రూపంలో ప్రవహించాలి. నువ్వు బాబా చేతుల్లో నుండి పొందిన కోటి రూపాయలను అదే చేతులతో సమాజానికి తిరిగి అందిస్తే బాబా నీ జీవితాన్ని ఎప్పటికా ఎప్పటికీ ఖాళీగా ఉంచడు. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, ఓం శ్రీ sai ధనేశ్వరాయ నమః. ఈ శ్లోకం ప్రతిరోజు ఉదయం ఇరవై ఒక్కసార్లు జపించు. అదే నీ మనసు తలుపులు తెరుచుకొని నీ కర్మ తలుపులు, నీ అకౌంట్ తలుపులు తెరుస్తాయి. నీ జపం చివరి బాబా మాట వినిపిస్తుంది. నీ జపమే నీ కోటి రూపాయల కరెన్సీ బిడ్డ. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ మనసులో విశ్వాసం పుష్పించిన రోజు ఫలితం పండుతుంది. ఆ రోజు గురువారం కావచ్చు, లేదా నీ పుట్టినరోజు కావచ్చు, లేదా ఒక ప్రత్యేక పౌర్ణమి రాత్రి కావచ్చు. ఆ రాత్రి బాబా నీ కలలో వచ్చి ఇలా చెప్తారు, రేపు ఉదయం నీ అకౌంట్లో బహుమానం చేరుతుంది అని. నువ్వు నిద్ర లేచిన వెంటనే నీకు ఒక మెసేజ్ లేదా ఫోన్ కాల్ వస్తుంది, వన్ క్రోర్ క్రెడిటెడ్ సక్సెస్ఫుల్లీ అని. నీ కళ్ళలో నీళ్లు వస్తాయి, బాబా పేరు వినిపిస్తుంది. ఆ శబ్దం విశ్వమంతా నింపుతుంది. సాయిరాం సాయిరాం, నీ కర్మ నీకు దివ్యధనం ఇచ్చింది బిడ్డ. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఆశ్చర్యపోతారు. నిన్ను చూసి అతని అదృష్టం గొప్పది అంటారు. కానీ నిజానికి అది అదృష్టం కాదు, అది బాబా దయ. నీ హృదయంలో saibaba పేరు ప్రతిధ్వనిస్తుంది. నువ్వు ఎవరికైనా సహాయం చేస్తే నీ డబ్బు రెట్టింపు అవుతుంది. నువ్వు ఎవరి ఎవరిని క్షమిస్తే నీ జీవితం మరింత శాంతియుతంగా మారుతుంది. అది సంపద కంటే గొప్ప సంపద. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నేను నీకు కోటి రూపాయలు ఇవ్వబోతున్నాను. కానీ ఆ కోటి రూపాయల్లో ప్రతి రూపాయి నా దయ, నా ప్రేమ, నా పరీక్ష ఫలితం. నువ్వు ఈ ధనాన్ని సద్వినియోగం చేస్తే నీ కుటుంబం ఏడు తరాల వరకు కష్టాలు చూడదు. ఈ సమయం దగ్గరలోనే ఉంది. నేను పంపబోయే సంకేతం గుర్తుపెట్టుకో. నీ అకౌంట్లో బాబా దయ ప్రవహించడం మొదలవుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు సంపన్నుడు అయ్యే రోజు నీ మనసు మరింత వినమ్రంగా ఉంచు. నీ పాదాల సేవ మార్గంలో ఉండాలి. నీ చేతులు దానానికి అంకితం కావాలి. అప్పుడు నేను నీతో ఉంటాను బిడ్డ.
చూసారా, బాబాగారు మనకి ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు భక్తితో ఎవరు చూసారో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకో కొత్త సందేశంతో, కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.